నమస్కారం. ఆ, ఈరోజు స్వచ్ఛతా హీ సేవ ఈ కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు ఆ, శ్రీకాకుళం సిటీలో ఒక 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 కొత్త ఆ, విధానం మనం స్టార్ట్ చేస్తాము. క- స్వచ్ఛ నాగావళి, స్వచ్ఛ శ్రీకాకుళంతో పాటు స్వచ్ఛ నాగావళి ఆ, ఈ కన్సెప్ట్ ముందుగా తీసుకొచ్చి మన నది కూడా బాగుండాలి, మన రివర్ కూడా బాగుండాలి. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన ఎమ్మెల్యే శ్రీకాకుళం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ గొండు శంకర్ గారు, అలాగే మన డిస్ట్రిక్ట్ ఎస్పీ మహేష్ గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, అలాగే మన ఇక్కడ ఆ, ఇతర్ ఆ, పార్టీ పెద్దలు, అలాగే ఆ, మనకి స్వచ్ఛంద ఆ, సభలు, ఎన్జిఓస్, అసోసియేషన్స్, మరీ ముఖ్యంగా మన municipal employees, municipal workers, students చాలామంది ఇక్కడికి రావడం జరిగింది.
రెండు నిమిషాలు మాస్క్ కింద తీసి కెమెరా అయినా రెండు నిమిషాలు మాస్క్ కింద తల.
దీంట్లో మరీ ముఖ్యంగా మన ఈరోజు ఈ ఒకటి నాగావళి క్లీనింగ్ లేకుండా ఒక ఓవరాల్ అంటే కాంప్రిహెన్సివ్ సొల్యూషన్ మనం ఎలా ఇవ్వచ్చు. ఆ, నాకు తెలిసి చాలా వరకు డ్రైన్స్ మన శ్రీకాకుళం సిటీ నుంచి డ్రైన్స్ అది అన్ని నదిలో కలుస్తున్నాయి, అదే ఆ, అవ్వకూడదు. సో దీనికోసం ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే liquid waste treatment, liquid waste management, ఇది అంతా దీనికోసం ఆ, దీని కింద ఈ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా కట్టేసి అది వాటర్ రీట్రీట్ చేసుకొని తర్వాత రివర్లో వదలడం లేకపోతే రీయూజ్ చేయడం అది కూడా ఆ, మనం స్టార్ట్ చేస్తాము. దీనికి ల్యాండ్ కానీ నిధులు కానీ ముందుగానే కేటాయించడం జరిగింది. త్వర కన్స్ట్రక్షన్ కూడా ప్రోగ్రెస్లో ఉంది. ఇది కాకుండా పబ్లిక్ కూడా దయచేసి గమనించాలి. ఇప్పుడు ఇది సెవెన్ రోడ్ జంక్షన్ నుంచి బ్రిడ్జ్ ఏదో ఒకటి ఉంది, అక్కడ వచ్చి ఈ ఆ, నాగావళి ఆ, వైపు ఒక ఒక చిన్న రివర్ ఫ్రంట్ పార్క్ ఉంది. అక్కడ నుంచి కూడా ఈ ఆ, మన ఒక గుడి కూడా ఉంది. అన్ని చోట్ల నుంచి నాగావళి రివర్లో ఈ చెత్త డంప్ చేయడం జరుగుతుంది. ఈ చెత్త అంటే ఇప్పుడు చూస్తే మనకి ప్రతిరోజు ఆ, మన మన వాడిన ఐటమ్ ఇది, ఇన్ఫ్యాక్ట్ ఈ డైపర్స్ కానీ, ఇది కాకుండా ఈ షాంపూ సాచెట్స్ కానీ, ఈ ప్లాస్టిక్ బ్యాగ్స్, ఈ కొబ్బరి బండాలు చాలా దొరికింది ఈరోజు. సో ఇది అంతా మనం ప్రతిరోజు మనం వాడిన వ్యర్థాల ఐటమ్స్ ఇక్కడ ప్రతి ఇంటికి శానిటరీ వర్కర్ వస్తారు. శానిటరీ వర్కర్కి మాత్రమే మీరు మీరు ఇస్తే ఇది సైంటిఫిక్గా మనం మనం డిస్పోజ్ చేయొచ్చు. మన దగ్గర కొన్ని కంపోస్ట్ ప్లాంట్స్ ఉన్నాయి, కొన్ని ఎంఆర్ఎఫ్ షెడ్స్ ఉన్నాయి. ఇది కాకుండా మన విశాఖపట్నం దగ్గర ఒక వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ కూడా ఉంది. అక్కడ పంపించి మనం సైంటిఫిక్గా మనం డిస్పోజ్ అంటే శ్రీకాకుళం సిటీలో ఉన్న అంత చెత్త మనం సైంటిఫిక్గా మనం డిస్పోజ్ చేయొచ్చు. బట్ అనే మీరు సైంటిఫిక్ వర్కర్కి ప్రతిరోజు మీ ఇంటికి వస్తారు, ఇస్తేనే అది.